నేను 2013-14 ఎన్నికల సమయంలో ప్రసంగాలు చేసినప్పుడు, నేను అవినీతి గురించి మాట్లాడినప్పుడు ప్రజలు తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేసేవారు. ఏదో ఒకటి చేయాలని వాళ్ళు కోరుకున్నారు. మేము అధికారంలోకి వచ్చాక సిస్టమాటిక్గా ఆ సమస్య పరిష్కారానికి ప్రాధాన్యతిచ్చాం. అయితే సిస్టంలో ఉన్న లోపాలేమిటి? ఒకవేళ దేశం విధానపరంగా ఉంటే, బ్లాక్ అండ్ వైట్లో అన్నీ లభిస్తే ఇది చెయ్యొచ్చు, ఇది చెయ్యకూడదు అని. ఇది మీ పరిమితి, దీన్ని దాటి వెళ్లాల్సి వస్తే మీరు చెయ్యలేరు, కానీ మరొకరు చేస్తారు. నేను దాన్ని సమర్థించాను, ఇది సరైందే. అయితే కానీ గ్రే ఏరియా తక్కువగా ఉంటుంది ఎప్పుడైతే బ్లాక్ అండ్ వైట్ పాలసీ ఉంటుందో. దీనివల్ల వివక్షకు ఎటువంటి అవకాశము ఉండదు. అందుకే మేము విధాన ఆధారిత పాలన ఎంచుకున్నాం. రెండవది, పథకాల యొక్క సంతృప్తతపై దృష్టి పెట్టాం. ఇక్కడ 100% పథకం ఎవరికి చేరాలో ఆ లబ్ధిదారునికి 100%. అది 100% ఉంటే ప్రజలకి తెలుస్తుంది అది నాకు వస్తుంది అని. ఎటువంటి అవినీతికి ఇందులో తావులేదు. అవినీతి చేయాలనుకున్నా వారు చేయలేరు. ఎలా చేస్తారు? అయితే జరుగుతుంది. జనవరిలో రావాల్సిన వాళ్ళకి మార్చిలో వచ్చి, ఏప్రిల్లో వచ్చి ఇలా జరుగుతుంది. కానీ వాళ్ళకి తెలుసు వస్తుంది. నాకు తెలిసి సంతృప్తత అవినీతి రహిత పాలనకు హామీ ఇస్తుంది. సంతృప్తత సామాజిక న్యాయానికి హామీ ఇస్తుంది. సంతృప్తత లౌకికవాదానికి హామీ ఇస్తుంది.